పద్దెనిమిదవ కీర్తన రెండవ వచనం దయచేసి చదవండి.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు.
హల్లెలూయా.
నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
కొంచెం గట్టిగా చదవండి.
నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించు వాడును నా కేడెము. యెహోవా నా శైలము, నా కోట, నా కేడెము, చెప్పండి, నా ఉన్నత దుర్గము. మధ్యలో అంటున్నాడు నా ఉన్నత దుర్గము. కాబట్టి ఎవరు దేవుడు అంటే ఆయన నాకు ఉన్నత దుర్గముగా ఉన్నాడు, లేదా నా కోటగా ఉన్నాడు, కోటగా ఉన్నాడు. పాత దినాల్లో మనము ఇక్కడ హైదరాబాద్లో కూడా మన నిజాము వాళ్ళది చూస్తే కూడా అక్కడ కూడా కోట ఉంటుంది. ఇక్కడ గోల్కొండ ఫోర్ట్. ప్రతి రాజు రాజు ఉన్నాడంటే కోట ఖచ్చితంగా ఉంటుంది. కోట ఎలా ఉంటుందంటే గొప్ప ప్రహరీ గోడ ఉంటుంది, చాలా పెద్ద ప్రహరీ గోడ, ఇంచుమించు ఒక మూడు అంతస్తులు అంత గోడ కడతారు, పెద్ద గోడ. అలానే ఎంట్రన్స్లో చూస్తే పెద్ద ఎంట్రన్స్ సింహద్వారం ఉంటుంది. ఆ సింహద్వారము అంటే ఏనుగులు కూడా దాంట్లో వెళ్ళొచ్చు, గుర్రాలు వెళ్ళొచ్చు స్వారీ చేసుకుంటా. తర్వాత నాలుగు వైపుల బురుజు ఉంటుంది, అంటే అక్కడ సైనికులు లోపల ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, పైనుండి చూస్తుంటారు. శత్రువు కనపడతారు, వాళ్ళకు వీళ్ళు కనపడరు, వాళ్ళు దూరం నుండే పసి కడతారు, ఎవరు వస్తున్నారు గుర్రాలు వేసుకొని లేకపోతే రథాలు వేసుకొని శత్రువు వస్తున్నాడు అనేసి. అయితే ఆ రాజు లోపల ఉంటారు, అది ఎంతో హై సెక్యూర్ జోన్ ఉంటుంది. ఎందుకని ఏ వైపు నుండి శత్రువు వచ్చినా సరే ఆ విధంగా వారు అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, వారు భటులు ఉంటారు, అన్నీ గమనిస్తుంటారు. రాజుగారు కోటలో ఉన్నారు అంటే ఇంకా ఆయనకు ఏ చింత లేదు. అలానే రెండవది ఏ కొదువ లేదు. అలానే కీర్తనాకారుడు అంటున్నాడు, ఈయన కూడా ఒక రాజు కాబట్టి, యెహోవా నా శైలము, నా కోట, నా కేడెము, నా ఉన్నత దుర్గము, నా ఉన్నత దుర్గము. కాబట్టి ఏమిటంటే నేను నా ప్రతి పరిస్థితికి, అలానే ప్రతి సమస్యకు, ప్రతి దానికి నేను పరిగెత్తి పరిగెత్తి కోటలో వెళ్తే చాలు. హల్లెలూయా. అంతే, కోటలో వెళ్తే చాలు నాకు ఆన్సర్ దొరుకుతుంది, కోటలో వెళ్తే చాలు నాకు భద్రత దొరుకుతుంది. ఆ కోటలో నేను వెళ్ళానా నాకు కావలసిందంతా సిద్ధపరచబడి ఉంది. బా, ఎలా వివరించాడండి అంటే దేవుణ్ణి మనం అలాగూ కలిగి ఉండడం అన్నమాట. దేవుణ్ణి అలా కలిగి ఉండడం. కాబట్టి నేను నా దేవుని దగ్గరికి వెళ్తే చాలు, నా ప్రతి అక్కర, ప్రతి పరిస్థితి, ప్రతి ఇబ్బంది, అది ఏదైనా కావచ్చు, అది ఏదైనా కావచ్చు, నేను ఆయన దగ్గరికి వెళ్ళానా ఆయన నాకు ఆశ్రయము, ఆయన దగ్గర నాకు జవాబు ఉంది, పరిష్కారం ఉంది, నాకు కావలసినంత ఉంది, అంతే. ఏమైనా కావచ్చు. కొన్నిసార్లు కుటుంబ సమస్యలు భయంకరం, భరించలేం, భరించలేం, చచ్చిపోవడం ఉత్తమం అనిపిస్తుంది. వ్యాపారంలో దివాలెత్తున వాళ్ళకు ఆత్మహత్యే శరణం అనిపిస్తుంది. ఆ విధంగా పోరాటంలో ఓడిపోయినోడికి చావే అత్యంత ఉన్నతమైన బెటర్ సొల్యూషన్ అనిపిస్తుంది. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయిన వాడికి ఇక చచ్చిపోవడం కంటే మించిన అవమానం లేదనిపిస్తుంది. ఇలా చూసుకుంటూ వెళ్తే అది ఏ పరిస్థితి అయినా సరే పతనములో, ఓటమిలో, భయములో, ఆందోళనలో, కలవరములో సోదరుడా సహోదరి, కీర్తనకారుడు అంటున్నాడు, నా ఉన్నత దుర్గము. అందుకోసమనే యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులో పరిగెత్తుకొని వెళ్ళి చెప్పండి సురక్షితముగా ఉండును. సోదరుడా సహోదరి, మనలో ఏ గొప్పతనం లేదు, మనం ఏమి చేయలేని వారము, ఏ విషయంలో చూచినా ఎనదగిన వారం కాము. కానీ ఆయన మనకు దొరికాడు, ఆ ఉన్నత దుర్గం మనకు దొరికింది. కాబట్టి ఏదైనా సరే గవాని పరిగెత్తుకొని వెళ్ళి ఆయన దగ్గర కొంత సమయం గడిపామంటే there is a answer, there is a solution.